హాయ్ అండి అందరికీ. దోసకాయ ఎండు రొయ్యల టమాట కూర ఎలా చేయాలో చూద్దాం రండి.
ఒక ప్యాన్ పెట్టేసుకుని దాని మీద ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్ ఏమి లేకుండా జస్ట్ అది పెట్టేసుకొని దానిపైన వేయించేసుకోవాలి. ఎందుకు అంటే దానికి ఉన్న శాండ్ కానీ అలా వేయించడం వల్ల దానికి ఉన్న ఇసుక ఏమన్నా ఉంటే పోతుంది. మళ్ళీ మనం తల, తోక, కాలు ఇలా విరవడానికి చాలా త్వరగా వచ్చేస్తుంది అనమాట. మన పచ్చివి అలా ఫ్రై చేయకుండా ఇలా ఉంటే కొంచెం గట్టిగా ఉంటాయి. కానీ మనం వేయించిన తర్వాత అలా ఇరిస్తే వెంటనే ఇలా ఇరిసిపోతాయి, గలగల అనేసి సౌండ్ కూడా వస్తుంది. ఇప్పుడు మనకి ఈజీగా వచ్చేస్తుంది. వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా విరిచేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు చూడండి, ఆ ప్లేట్లో తీసుకున్నాను. కొంచెం చల్లారిన తర్వాత అవి తీసేస్తుంటే చాలా చూసారా ఎంత త్వరగా వచ్చేస్తాయి అంటే అంత త్వరగా వచ్చేస్తాయి అన్నమాట. ఇలా మనం ఆల్రెడీ పెట్టేసుకొని ఉంచిన తర్వాత కూర కూడా రెడీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ తీసేసి ఒక బౌల్లో నీళ్ళు తీసేసుకొని దాంట్లో మనం కొంచెంసేపు నానబెట్టాము అంటే దాన్ని ఇలా కడిగేసాము. ఇలా కడిగేసిన తర్వాత దానికి ఉన్న ఇసుక ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే పోతుంది. ఇలా 2-3 సార్లు కడిగేసి పక్కన పెట్టేసుకొని మనం అలా పెట్టేసుకొని నానబెట్టేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో మనకి కూరకి సరిపడా ఆయిల్ పోసేసుకుంటున్నాను. ఆయిల్ పోసేసుకొని దాంట్లో పోపు దినుసులు, కొంచెం వేగిన తర్వాత తాలింపుకి ఎండుమిరపకాయలు, తీసుకొని తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసేసుకుంటున్నాను. ఇవి కూడా సన్నగా మగ్గిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయల్లో పసుపు కనుక మనం వేసుకుంటే కరెక్ట్గా పట్టేస్తుంది మొత్తానికి. తగినంత పసుపు వేసేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం లైట్గా ఫ్రై చేసేసుకొని ఉల్లిపాయ సగం మగ్గిన తర్వాత మనం పసుపు వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఇందాక కడిగి పెట్టేసుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి 2-3 సార్లు కడిగి పెట్టేసుకున్న తర్వాత మొత్తం ఏమైనా ఉంటే పోతుంది. ఇప్పుడు దీంతో పాటు ఉల్లిపాయలతో పాటు ఇవి కూడా వేయించేసేసుకోవాలి. కొంచెం కరివేపాకు ఇవి కొంచెము ఇవి కూడా ఉల్లిపాయలతో పాటు ఎండు రొయ్యలు కూడా కొంచెం ఫ్రై అయితే కనుక చాలా బాగుంటుంది. కొంచెం మనకు స్మెల్ కూడా తగ్గుతుంది, ఎక్కువ ఏం తగ్గదు, కొంచెం తగ్గుతుంది. అవి వేగిన తర్వాత అవి కూడా ఉల్లిపాయలు మగ్గి ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత దోసకాయలు వేసేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా కలపెట్టేసుకొని కలిపేసేసుకొని నాలుగు వైపులా కలిసేలాగా కలపెట్టేసేసుకోవాలి. దీంట్లో రాక్ సాల్ట్ వేస్తున్నాను. ఇది కర్రీ కాబట్టి వాటర్ వస్తుంది కాబట్టి ఎక్కువ ఇలా వస్తే కనుక నేను రాక్ సాల్టే వాడతాను. ఫ్రై తప్పనిచ్చి మిగతా కర్రీస్ అన్నిటికీ రాక్ సాల్ట్ వేస్తాను. ఇది కూడా మొత్తం కలిపేసి టమాటా ముక్కల్ని మొత్తం కలపకుండా పైన జస్ట్ అలా పెట్టేసి మూత పెట్టాము అంటే అవి మెత్తగా మగ్గుతాయి. మొత్తం మనం దోసకాయలతో పాటు వేసేసాము అంటే మగ్గవు, ఉడుకుతాయి. కానీ ఇలా అయితే ఇలా పెట్టేసి మనం మూత పెట్టేసాము అంటే కాసేపటికి మగ్గుతాయి. అప్పుడు మనం కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు మూత పైన మనం ఏదైనా కర్రీస్ కనుక చేస్తే ఆ మూత పైన వాటర్ పోసాము అంటే త్వరగా మగ్గుతుంది, దీని టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. కర్రీస్ కనుక మనం చేసాము అంటే టమాటా కర్రీ ఇలా కర్రీస్ చేసాము అంటే మూత పెట్టేసి దానిపైన వాటర్ పోయాలి. పోస్తే కరెక్ట్గా మగ్గుతుంది. ఇప్పుడు మనం దాన్ని కలబెట్టుకున్నాము అంటే టమాటాని కూడా ఇప్పుడు కలిపేసేసేయాలి. అది ఆల్రెడీ మగ్గింది కాబట్టి త్వరగా కుక్ అవుతుంది. చూసారా ఎంత మెత్తగా వచ్చేసిందో ఆల్రెడీ. ఇప్పుడు ఇంకొంచెం సేపు మగ్గనిద్దాం. అయిపోయింది. ఇప్పుడు తగినంత కారం వేసేసుకుంటున్నాను. మీ రుచికి సరిపడా మనం ఆల్రెడీ తాలింపులు ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసాము కాబట్టి మీకు ఎంత వరకు అయితే కారం పడుతుందో అంత తగినంత కారం వేసేసుకొని మీరు ఎంత అయితే తింటారో జస్ట్ కలిపేసేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఇంతే దోసకాయ ఎండు రొయ్యల కూర చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయింది కర్రీస్.